జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కనబడుతుంది. కుర్చీలు కన్నీరు గారుస్తున్నాయి. కుర్చీలు ఏం చేస్తున్నాయి? కన్నీరు గారుస్తున్నాయి. దేనివల్ల కన్నీరు గారుస్తున్నాయి అంటే కొంతమంది అధికారులు వాళ్ళు అరాచకాలు, ఆర్థికంగా ఎదిగినప్పటికీ డబ్బులు ఉన్నప్పటికీ వాళ్ళకు ఉద్యోగం ఉన్నా కూడా తృప్తి చెందక తృప్తి చెందక సరైన సమయానికి ఉద్యోగం చెయ్యక, ఉద్యోగానికి న్యాయం చేయలేక చాలా వరకు అయితే కుర్చీలు కన్నీరు గారుస్తున్నాయి. కూర్ కూర్చున్న కుర్చీలు. అందుకోసమే కుర్చీలు కన్నీరు గారుస్తున్నాయి అనేటువంటి ప్రధాన వార్త రాసిన ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు ఇది ఏదైతే ఆ ఇబ్బందులకు గురైందో ఆ కుర్చీలో తెలుసు వాళ్ళ బాధ ఏందనేటువంటి ప్రధానంగా కూడా రాసిన జరిగింది. ప్రభుత్వ కార్యాలయాలు విలవిలలాడుతున్నాయి, అధికారులు అవినీతిమయం, ఆకాశమంతా విశ్వంలో వ్యాపిస్తున్నాయి. అధికారుల స్వప్రయోజనాలే స్వార్థ ప్రయోజనాలు. కూర్చున్న కుర్చీలను కూలాదోస్తున్నారు. అధికార దాహంతో అందినంతా దోచుకోవడం అందరికీ సాంప్రదాయంగా మారిపోయింది. లేచిన దగ్గర నుండి నిద్రపోయే వరకు దో దోపుడు సొమ్ము కోసమే ఆరాటం. వ్యవస్థ మేలు కోసం పాటుపడే వాళ్ళు ఎక్కడ కానడం లేదు. వ్యవస్థల మంచి చెడులను వ్యాసనాలకు వాడుకుంటున్న వ్యర్థ పరుదులు. జీతాలు వస్తున్నా జేబులు నింపుకోవడం మానట్లేరు. మంచి వాళ్ళు సేవల కన్నా స్వార్థపరుడు నాశనాలు ఎక్కువైపోతున్నాయి. బాలనమ్మకం బలిసినోడిని చేతిలో బలైపోతుంది డాక్టర్ బరిగెల శివ. ఇక్కడ చూడండి ఎంత ఘోరం పాపం, ఎంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంత దారుణంగా వాళ్ళు న్యాయం చేస్తున్నారా ఏం చేస్తున్నారంటే ఇవాళ డబ్బులకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ మొదలుకుంటే స్టేట్ గవర్నమెంట్, ప్రైవేట్ రంగంలో ప్రతి చోట నిజంగా డబ్బులకు అమ్ముడు పోయేటువంటి ఉద్యోగస్తులు డబ్బులకు అమ్ముడు పోయి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆ కూర్చున్న కుర్చీలో నిజంగా వాళ్ళు మాట్లాడే బేరసారాలు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగ నిమిత్తం ఉద్యోగంలో ఉండి నిజంగా వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ ఆ విన్నటువంటి ఆ కుర్చీలు కన్నీరు గారుస్తున్నాయి. అందుకోసమే ఆ కుర్చీలు కన్నీరు గార్చేటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమే ప్రధానంగా రాష్ట్ర నేపథ్యం ఉంది. మరి సీఎం రేవంత్ రెడ్డి ఇవన్నీ మరి పర్యప ఈ ఉన్నటువంటి అన్ని శాఖల మీద తన నజారా పెడతారంటే నజారా లేదు, ఏది లేదు. ఆయనకు అందిన కాడికి దండుకోవడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, అధికారంలో ఏ విధంగా చలమని కావాలి, అధికారంలో సీఎం పదవి వచ్చింది, ఆ పదవిని ఏ విధంగా తృణప్రాయంగా కాపాడుకోవాలి, దానికి సంబంధించిన మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, వాళ్ళ పర్యవేక్షణ ఏ విధంగా ఉంది, ఎక్కడ పోతుంది, ఏం చేస్తున్నారు అనేటువంటి నేపథ్యం కూడా లేదు. అందుకోసమే కుర్చీలు కన్నీరు గారుస్తున్నటువంటి ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది. అవినీతి ఆదర్శంగా భావిస్తున్న అధికారులు అక్రమ సంపాదనకు బానిసవుతున్నారని డాక్టర్ బరిగెల శివ అన్నారు. చిల్లర డబ్బుల కోసం దిగజారి ఎగబాడే అధికారులు ఉద్యోగం లేకపోలేదన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయంలో కృతజ్ఞత పనులకు మినహా వాయ పరిమితులు లేకుండా పెండలకండ మొదలుకొని సాయంకాల జామ్ వరకు అవినీతి క్రియలు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు కూర్చుంటున్న కుర్చీల వ్యవస్థలకు ఆదర్శంగా నిలుస్తూ ప్రజలకు సేవ చేయాలని తపన పడుతూ అధికారులను మోస్తుంటే ఎనభై శాతం మేర అధికారులు సునాయాసమని సంపాదన అలవాటు పడి కూర్చున్న కుర్చీలకు భారంగా మారుతూ ప్రభుత్వ వ్యవస్థను కన్నీరు పెట్టిస్తున్నారు. ప్రభుత్వ అధికారుల ఆస్తులు వెలగట్టలేనివిగా పోగు చేయబడుతుండగా పరిస్థితులు కాలాలను అనుగుణంగా మార్చుకొని కింది స్థాయి ఉద్యోగులను బెదిరింపులకు భయభ్రాంతులకు గురి చేస్తూ సరిపడేంత సొమ్ము సంపాదించడంలో ఎక్కడా వెనకాడడం లేదన్నారు. ప్రజా సొమ్మును ప్రభుత్వ రూపంలో జీతాలుగా స్వీకరిస్తున్న అధికారులు ధనాపేక్షకు లోనై అవినీతి బా బాటలు పడుతూ రాష్ట్ర సొమ్మును రాబందుల కన్నా సహనంగా వేసి వేస్తున్నారన్నారు. ఉద్యోగుల బదిలీలో అధికారులు చేతివాటం అందకపోతే కక్షలు కట్టి వేధిస్తూ చిత్రహింసలు పెట్టిన సంఘటనలు వేలల్లో కనవల కలవన్నారు. ఆడజాతిని అవమానపరుస్తూ వేధింపులకు గురి చేసి స్థానికత నుండి స్థానికేతర ప్రాంతాలకు బదిలీలు చేసి అధికార బల్పు ముసుగు అంతర్లను అల్పనందనం పొందిన అధికారులు మొద్దు మేధస్సు చేసిన పనులు ప్రభుత్వానికి టన్నుల కొద్దీ వ్యతిరేకతను తీసుకొచ్చి పెట్టాయన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై శాతం అధికారులు ఉద్యోగులు ఎలాంటి స్వలాభాలకు లొంగకుండా అవినీతిపై కనీసం మక్కువ లేకుండా ప్రజాశ్రేయస్సు ప్రాణంగా భావిస్తూ నిజాయితీతో విధులు నిర్వహిస్తూ తమ కుర్చీలకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టడంతో పాటు విధులు నిర్వహిస్తున్న వ్యవస్థల పట్ల అంకితభావాన్ని కనబరుస్తూ సామాన్య ప్రజలకు ప్రభుత్వ వ్యవస్థలపై కాస్తైన భరోసా నమ్మకం కలిగేలా వ్యవస్థను ముందుకు నడిపిస్తున్నారన్నారు. ఎక్కువ శాతం అధికారులు అవినీతికి అలవాటు పడితే అవినీతి నిరోధక శాఖలచే పట్టుబడ పట్టుబడి జైలు జీవితం గడుపుతున్నప్పటికీ స్వేచ్ఛగా సునాయాసంగా తిరిగి విధుల్లో చేరుతూ యథాస్థితిలో కొనసాగించడంలో ఎక్కడా వెనకాడడం లేదన్నారు. ఉద్యోగరీత్యాలో ఉన్నటువంటి చాలా మంది ఉద్యోగరీత్యాలో ఉన్నటువంటి అనేక మంది ఎలాంటి పరిస్థితులు ఉన్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఎంత మోసం చేస్తున్నారు, ఎట్లా నష్టపోతున్నారు, నిజంగా ఎంతవరకు న్యాయం చేస్తున్నారు, వాళ్ళ ఉద్యోగానికి ఉన్నటువంటి సంబంధం నిజంగా ఆ ఉద్యోగం ఎంతవరకు నిజంగా న్యాయం చేస్తున్నారు, ఉద్యోగం రాని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఉద్యోగంలో చేరిన తర్వాత ఎలాంటి ఇబ్బందులకు గురి చేసి ఇవాళ ఏ విధంగా ఉన్నారో ఇవాళ మనం చెప్పకనే చెప్పొచ్చు. ఇవాళ ఇంత భయంకరమైనటువంటి నేపథ్యంలో ఇంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఎటు పోతుందంటే వ్యవస్థ చాలా అంటే చాలా దారుణమైనటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఇంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఒక పక్కన మోసాలు, మరో పక్కన ఇష్టానుసారంగా దోపిడీ వ్యవస్థ. ఈ దోపిడీ వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రధానంగా రాస్తున్నటువంటి ప్రధాన వార్త ఇంకో ఇక్కడ చూడు, మనం ఏం చూస్తున్నాం, అక్రిడేషన్ కార్డులు గడువు మరో మూడు నెలలు పొడిగింపు. అక్రిడేషన్ కార్డులకు సంబంధించి ఆ గడువు అయితే పొడిగించి అక్రిడేషన్ సంబంధించినటువంటి గడువు అయితే మనం చూస్తున్నాం. అక్రిడేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఆ గడువును చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉంది అక్రిడేషన్ సంబంధించినటువంటి గడువుతో పాటు జర్నలిస్టులకు బలమైనటువంటిది అక్రిడేషన్ కార్డు. అక్రిడేషన్ కార్డు సంబంధించిన అంశం తీసుకున్నట్టయితే మరో మూడు మూడు నెలలు కూడా ప్రభుత్వం పొడిగించింది. మరో మూడు నెలలు ప్రభుత్వం పొడిగించిన తర్వాత దాని మీద జరిగేటువంటి ప్రయత్నం అయితే మనం చూస్తున్నాం. దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త అయితే మనం చూస్తున్నాం.
అక్రిడేషన్ కార్డు సంబంధించిన
ఆ గడువును చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉంది అక్రిడేషన్ సంబంధించిన గడువుతో పాటు.